చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చదువుకున్న వ్యక్తులే, మేధావి వర్గంగా చలామణి అవుతున్నటువంటి వ్యక్తులే కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఏందనంటే అనుకూలంగా తిరుగుతూ మీటింగులు పెడుతూ అనేక రకాలుగా దాన్ని మరి బలోపేతం చేయటానికి ప్రయత్నం చేయటం జరుగుతుంది. మేమందరం కూడా గతంలో బహుజన్ సమాజ్ పార్టీ కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, బీసీ సంఘాలు కానీ కాంగ్రెస్ పార్టీ వల్ల లాభం లేదు, దాంట్లో నుంచి బయటికి రండి, అందులో ఉన్న ఉపయోగం లేదు, శక్తి సమయం అంత ధారపోసినా వృధానే, కాబట్టి బయట వచ్చి ప్రత్యామ్నాయ రాజకీయాలు, ఒక బహుజన రాజకీయాలను అభివృద్ధి చేయాలని మాలాంటి వాళ్ళం ఎప్పుడో చెబుతూ దాని మీద కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న భ్రమలను తొలగించడానికి దానివల్ల ఉపయోగం లేదని చెప్తూ మేమంతా కూడా ప్రజానీకాన్ని కాంగ్రెస్ పార్టీకి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే కొంతమంది కొత్తగా వచ్చినటువంటి మేధావులు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి రిటైర్డ్ అయిన తర్వాత వాళ్లకు ఏయో కొన్ని పదవులు లభిస్తాయని భావించి ఉంటారేమో, లేకపోతే కొంత వాళ్లకు కొన్ని లాభం కలిగే విధంగా ప్రాతినిధ్యం ఇస్తారని ఏమన్నా భావించి ఉంటారో ఏమో. కాబట్టి వాళ్ళు ప్రభుత్వం దగ్గరనే తిరుగుతూ ఆ పార్టీని గెలిపించడానికి, ఆ పార్టీ చాలా గొప్పది అన్నట్టుగా దాని వెనకాల తిరుగుతూ ఉన్నారు. కాబట్టి.